Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కండి. సో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే ఏంటంటే అందరికీ తెలుసు, తెలంగాణ వ్యాప్తంగా ఏమైపోయిందని అంటే ఒక పాట అనేది వివాదాస్పదం అనేది కావడం జరిగింది. ఆ పాట పేరు ఏం పేరు అంటే జయ జయ హే తెలంగాణ జనని జయకేతనం. సో ఈ పాట అనేది మనందరికీ తెలుసు, ఎందుకంటే ఇప్పటికే అనేక స్కూళ్ళల్లో వచ్చేసి ఏంటంటే దీన్ని ప్రార్థనా గీతంగా దీన్ని వాడడం జరిగింది. అయితే కొత్తగా వచ్చేసి ఏంటంటే ఇప్పుడు వచ్చిన కాంట్రవర్సీ ఏంటి అని అంటే ఏంటంటే ఈ జయ జయ హే తెలంగాణ గీతం అయితే ఏదైతే ఉంటుందో దీన్ని మనందరికీ తెలుసు, అందెశ్రీ గారు రచించడం జరిగింది. అయితే దీనికి మ్యూజిక్ అందించే బాధ్యతను వచ్చేసి ఎవరికి అప్పగించారు రేవంత్ రెడ్డి సర్కార్ అని అంటే ఏంటంటే ఆస్కార్ అవార్డు గ్రహీత అనేటువంటి ఎంఎం కీరవాణి గారికి అందించడం జరిగింది. అయితే ఇక్కడే సమస్య అనేది మొదలైంది. ఎందుకు అని అంటే ఏంటంటే నాలుగు కోట్ల తెలంగాణలో వచ్చేసి ఏంటంటే మన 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 గీతం అయినప్పుడు మనమే కదా దాన్ని స్వరబద్ధం చేయాల్సింది, ఎందుకు ఆంధ్ర వాళ్ళ పెత్తనం అని చెప్పేసి అనేక మంది తెలంగాణలో ఉన్నటువంటి కవులు కళాకారులు వచ్చేసి ఏంటంటే దీనిపైన భిన్నమైనటువంటి అభిప్రాయాలు అనేది వెలిబుచ్చడం జరిగింది. అయితే దీనిపైన ఒకసారి కొంతమంది ఏం చేశారంటే ఫోన్ లైన్లో వచ్చేసి అందెశ్రీ గారిని సంప్రదించగా అందెశ్రీ గారు ఏం చెప్పిండు అని అంటే కీరవాణి గారిని వచ్చేసి ఏంటంటే మేము గత సంవత్సరమే బుక్ చేయడం అనేది కూడా జరిగింది. తర్వాత అతను వచ్చేసి ఏంటంటే ఈ పాటను వచ్చేసి ఏంటంటే సరైన విధంగా న్యాయం అనేది చేస్తాడు, ఎందుకంటే అతనుకున్న అనుభవం అలాంటిదని చెప్పేసి అతను దాన్ని సమర్థించుకోవడం అనేది కూడా జరిగింది. అయితే దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి ఏం చెప్పిండు అని అంటే ఈ పాట యొక్క పూర్తి బాధ్యత అనేది అందెశ్రీ గారికి అప్పగించడం జరిగింది. ఆయనే దానికి సంబంధించినటువంటి మ్యూజిక్ కానీ ఏవైనా ఏర్పాట్లు కానీ అన్నీ అతనే చూసుకుంటాడు అని చెప్పేసి మన సీఎం చెప్పడం అనేది కూడా జరిగింది. అయితే ఈ పాట ఎలా ఉండాలి అని అంటే అయితే ఈ పాట వచ్చేసి ఏంటంటే మన తెలంగాణ ఆత్మకు వచ్చేసి ప్రతిరూపంగా ఉండాలి. తర్వాత వచ్చేసి ఏంటంటే మన తెలంగాణ అస్తిత్వానికి ప్రతీకగా మన యొక్క ఆత్మగౌరవాన్ని వచ్చేసి ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా నిలిపే విధంగా ఉండాలని చెప్పేసి మా సర్కార్ వచ్చేసి దీన్ని పాటను డెవలప్ చేస్తుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే ఎవరైనా చెప్పినా కానీ ఈ కీరవాణి గారు వచ్చేసి ఏంటంటే ఈ పాటను వచ్చేసి పూర్తి చేయడం అనేది జరిగింది. మొత్తం వచ్చేసి ఏంటంటే పల్లవితో కలిపి మొత్తం పన్నెండు చరణాలతో వచ్చేసి ఏంటంటే ఈ పాటను వచ్చేసి పూర్తి చేయడం జరిగింది. అయితే వచ్చేసి ఏంటంటే మొత్తం పన్నెండు చరణాలతో ఉన్నటువంటి పాట వచ్చేసి ఎంత ఉంది అని అంటే పదమూడు నిమిషాల ముప్పై సెకండ్స్ అనేది ఈ పాట ఉండడం జరిగింది. అయితే పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లు అనేది పన్నెండు చరణాలతో ఒక పల్లవితో ఈ పాట అనేది రూపొందించారు. అయితే పదమూడు నిమిషాలు అంటే చాలా దూరం అవుతుంది కాబట్టి అంటే అధికారిక కార్యక్రమాలలో వచ్చేసి ఏంటంటే మరి పదమూడు నిమిషాలు కాకుండా ఏం చేసారు అని అంటే అయితే అధికారిక కార్యక్రమాల్లో కావచ్చు, స్కూళ్ళల్లో కావచ్చు ఈ పాట యొక్క నీడుని ఎంత చేశారంటే రెండు నిమిషాల ముప్పై సెకండ్లకు కుదించడం అనేది కూడా జరిగింది. అయితే మూలభావం అనేది దెబ్బతినకుండా ఇలా చేస్తున్నాం అని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. సో ఈ పాట అనేది ఇంతవరకు అయిపోయింది. అయితే అయితే దీనిపైన వచ్చేసి ప్రతిపక్ష బీఆర్ఎస్ కూడా భగ్గు అన్నది. ఎందుకనంటే తెలంగాణ వాళ్ళని వచ్చేసి పాటకు మ్యూజిక్ డైరెక్టర్స్ పెడితే అయిపోతుంది కదా, దీన్ని తెలంగాణ కళాకారులను వచ్చేసి అవమానించడమే అవుతుందని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ వీప్ అయినటువంటి శ్రీనివాస్ ఏమని చెప్పిండు అని అంటే ఏంటంటే మీరు పది సంవత్సరాల అధికారంలో ఊరు అయినప్పటికీ కూడా ఈ జయ జయ తెలంగాణ అనేటువంటి పాటను వచ్చేసి మీరు రాష్ట్ర అధికార గీతంగా ప్రకటించలేదు. ఆ యొక్క తప్పిదాన్ని అనేది ఏంటంటే రేవంత్ రెడ్డి సర్కార్ అనేది పూర్తి చేస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే దీనికి కౌంటర్గా వచ్చేసి ఏంటంటే మాజీ ఎమ్మెల్యే మానకొండూరు మాజీ ఎమ్మెల్యే బి బారాస నేత అయినటువంటి రసమయి బాలకిషన్ ఏం చెప్పిండు అని అంటే దీనికి అసలు రెండు వేల మూడు ఆ టైం లోపల దీన్ని కేసీఆర్ వచ్చేసి ఏంటంటే అందెశ్రీ గారితో రాయించడం అనేది కూడా జరిగింది. ఇంకా వచ్చేసి ఏంటంటే అందెశ్రీ గారితో వచ్చేసి ఏంటంటే రాయించిన తర్వాత దీన్ని వేరే సింగర్స్తో పాడిద్దాం అనుకుంటూ బాలసుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళతో, సో కాలు వాళ్ళు ఎందుకో ముందుకు రాలేదు. కానీ అప్పటి వచ్చేసి ఏంటంటే అప్పటి గాయకుడు అయినటువంటి రామకృష్ణ గారితో పాడించింది కూడా కేసీఆరే. ఆయన రికార్డింగ్ థియేటర్ కూడా ఆయనే వచ్చిండు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే పన్నెండు చరణాలు ఉన్నటువంటి దాన్ని నాలుగు చరణాలకు కుదించామని చెప్పేసి కేసీఆర్ వచ్చేసి అందెశ్రీని కోరగా దానికి అందెశ్రీ ఏం చెప్పిండంటే ఒప్పుకోలేదు. ఆ ఒప్పుకోనందుకు ఏమైపోయిందంటే ఇది రాష్ట్ర గీతంగా మా గవర్నమెంట్లో మేము ప్రకటించడం జరగలేదు అని చెప్పేసి రసమయి బాలకిషన్ దీనిపైన వివరణ ఇవ్వడం అనేది జరిగింది. ఏదేమైనా కానీ ఆదిరాజు ఏం చెప్పిండు అని అంటే ఏంటంటే అది మీ యొక్క అది మీ యొక్క ప్రభుత్వం యొక్క చారిత్రక తప్పిదం, దాన్ని మేము సరిచేస్తున్నాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు వస్తున్నటువంటి కౌంటర్కు నిరసనగా కీరవాణి ఎందుకు పెట్టిర్రు అని చెప్పేసి అని అన్నందుకు దానికి మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పారు అని అంటే ఏంటంటే మీ మీ ప్రభుత్వంలో కూడా చేనేత బ్రాండ్ అంబాసిడర్గా వచ్చేసి సమంత అక్కినేని పెట్టలేదా, నాగార్జున కోడల్ని తీసుకొచ్చి మీరు పెట్టలేదా, బాలికా విద్యకు వచ్చేసి రకుల్ ప్రీత్ సింగ్ని మీరు పెట్టలేదా, తర్వాత వచ్చేసి ఏంటంటే పవిత్ర పుణ్యక్షేత్రం అయినటువంటి యాదాద్రి ఆర్కిటెక్చర్ అయినటువంటి ఆనంద సాయి, సో మీరు పెట్టిరే కదా. ఈ ముగ్గురు పర్సన్స్ చెప్పండి తెలంగాణ వాళ్ళైనా, ఎందుకు మరి తెలంగాణలో లేరా? చేనేత కళలకు బ్రాండ్ అంబాసిడర్ వచ్చేసి ఏంటంటే తెలంగాణలో లేరా, బాలికా విద్యకు వచ్చేసి ఏంటంటే బ్రాండ్ అంబాసిడర్ తెలంగాణలో లేరా, ఒక గుడి కట్టగాల్సినటువంటి ఆర్కిటెక్చర్ వచ్చేసి తెలంగాణలో లేరా? సో మీరు మొదలు పెట్టారు, సో తర్వాత వచ్చేసి ఏంటంటే మేము చేస్తున్నాం, అయినా సంగీతానికి ఎటువంటి భాషా భేదాలు అనేవి లేవని చెప్పేసి వీళ్ళు చెప్పడం అనేది జరిగింది. అయితే మనం ఏదేమైనా కానీ ఒక ఒక తెలంగాణ పౌరుడిగా నా యొక్క అభిప్రాయం ఏంటంటే మన యొక్క రాష్ట్ర గీతం అయితే ఏదైతే ఉంటుందో ఆ దానికి వచ్చేసి ఏంటంటే ఒక మంచి సొబగులు అగ్గా అద్దాలి అని అన్నా కానీ దాన్ని బాగా చేయాలని అన్నా కానీ వాళ్ళు ఒక దాని నిర్ణయం అనేది తీసుకురు. ఆ నిర్ణయాన్ని రెస్పెక్ట్ చేయాల్సినటువంటి అవసరం అనేది మనందరిపైన కూడా ఉంటుంది.